చాలా మందికి ఎండు చేపలంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది. అలాగే కొందరు ఎండు చేపల వాసన అంటే ఆమడ దూరం పారిపోతుంటారు. పచ్చి చేపలను తినేవారు కూడా చాలా మంది ఎండు చేపలు తినడానికి ఇష్టపడరు. కానీ ఎండు చేపలను తినేవాళ్ళు మాత్రం వాటిని చాలా ఇష్టంగా తింటారు. వాటి రుచి తింటేనే తెలుస్తుందని చెబుతుంటారు. ఇంతకీ ఎండు చేపలు అందరికీ ఒకేలా పనిచేస్తాయా అంటే కాదంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఎండు చేపలు కొందరిలో తీవ్ర పరిమాణాలకు దారి తీస్తాయని చెబుతున్నారు. అలాంటి వారు ఎండు చేపలకు దూరంగా ఉండాలని చెబుతున్నారు. ఎవరు ఎండు చేపలు తినకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. అధిక రక్తపోటు సమస్యతో బాధపడేవారు ఎండు చేపలు తినడం మంచిది కాదు. ఎండు చేపల్లో సోడియం అధికంగా ఉంటుంది. వీటిలోని సోడియం రక్తపోటును మరింత పెంచుతుంది. దీంతో గుండె ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. ఇది కిడ్నీల వడపోత సామర్థ్యంపై నెగిటివ్ ప్రభావం చూపుతుంది. అందుకే ఎండు చేపలు వీరు తినకూడదు. షుగర్ సమస్యతో బాధపడేవారు కూడా ఎండు చేపలకు దూరంగా ఉండటమే మంచిది. ఇవి తినడం వల్ల రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంది. గుండె సంబంధ సమస్యలతో బాధపడేవారు ఎండు చేపలు తీసుకోకపోవడమే మంచిదని నిపుణులు చెబుతున్నారు. వీటిలోని కొవ్వులు సమస్యను మరింత పెంచే అవకాశం ఉంది. రోగనిరోధక శక్తి తక్కువగా ఉండి తరచుగా దగ్గు, జలుబు వంటి సమస్యలతో బాధపడేవారు ఎండు చేపలు తినడం మంచిది కాదు. ఇవి సమస్యను మరింత పెంచుతాయి. ఎండు చేపలు తింటే కొందరికి ఎలర్జీ కలుగుతుంది. అందుకే తరచూ దద్దుర్లు, దురద, ర్యాషెస్ వంటి సమస్య ఉన్నవారు ఈ ఎండు చేపలు తినకపోవడమే మంచిది. సైనస్, ఆస్తమా వంటి శ్వాస సంబంధిత సమస్యలు ఉన్నవారు ఎండు చేపలు తినకూడదని నిపుణులు చెబుతున్నారు. ఈ చేపలు తినడం వల్ల సమస్య మరింత పెరిగే అవకాశం ఉంది. చిన్నపిల్లలు ఎండు చేపలను తినడం మంచిది కాదు. ఇవి వీరిలో అనారోగ్య సమస్యలకు కారణమవుతాయి. అందుకే వీరికి ఎండు చేపలు దూరంగా ఉంచాలి. ఎండు చేప తినేటప్పుడు మజ్జిగ, పెరుగు, ఆకుకూరలు లాంటి ఆహారాలను తినకూడదు. ఇది శరీరానికి హానికరం. కొన్నిసార్లు ఫుడ్ పాయిజన్ కూడా అయ్యే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. తలకు నూనె రాసుకొని స్నానం చేసే రోజున ఎండు చేప తినకూడదని చెబుతున్నారు. అల్సర్ సమస్య ఉన్నవారు కూడా ఎండు చేపలను తినడం మంచిది కాదు. ఇవి అల్సర్ సమస్యను మరింత పెంచుతాయి.